Chandrababu Naidu గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా ప్రధానంగా ఆయన చేసే పని ఆయనకు ప్రతిపక్షంగా ఉన్నటువంటి లేదంటే విపక్షాల్లో ఉన్నటువంటి పార్టీలు ఎవరైతే ఉంటారో ఆ పార్టీని టార్గెట్గా చేసుకుని కీలకమైన వ్యక్తులను పార్టీ నుంచి లాగేసి ఎంతవరకు వాళ్ళను నిర్వీర్యం చేయగలుగుతాం అనే ప్రయత్నాలు గట్టిగా చేస్తారు. 14 నుంచి 19 వరకు కూడా చూసాం, ఏకంగా వైసీపీ నుంచి 23 మంది ఎమ్మెల్యేలను లాగేసుకొని ఏకంగా కనుక టెక్నికల్గా వాళ్ళు వైసీపీ ఎమ్మెల్యేలైనా కూడా మంత్రి పదవులు ఇచ్చి మరీ గవర్నర్తో ప్రమాణ స్వీకారం చేయించగలిగారు. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ఏ స్థాయి వరకైనా వెళ్ళి ప్రలోభాల మరొకట మరొకట ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. ప్రస్తుత పరిస్థితి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం 11 స్థానాలకే పరిమితమైనప్పుడు పదే పదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డిని లేవకుండా మట్టిలో కప్పేయాలి, శాశ్వతంగా మట్టిలో కప్పేయాలి, పైన కాంక్రీట్ వేసేసేయాలి, నేను పారిశ్రామికవేత్తలకు చెప్పిన మట్టిలో కలిపేస్తానని, మీరు కానీ ముందుకు రావాలి, ఆయన మట్టిలో కలిపేయాలి, పదే పదే ఇదే మాటలు మాట్లాడుతూ ఉంటే ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్గా చేసుకొని దాన్ని పూర్తిగా బలహీనం చేసే ప్రయత్నాలు చేయాలని చెప్పి ఆ పని అయితే చేయకుండా ఉండరు కదా. సో దానికి లోపల లోపలే తెరలేపినట్లు గట్టిగానే కనిపిస్తుంది. ఇప్పటికే చాలా మందితో టచ్లోకి పోయినట్లుగా పరిస్థితులు అయితే ఉన్నాయి. దాదాపు 10 రోజుల కిందటే ఇద్దరు రాజ్యసభ సభ్యులు హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు గారిని, ఆయన క్యాబినెట్లో ఉన్న ఒక కీలక మంత్రి ఉన్నారు, ఆ మంత్రి ఇద్దరు రాజ్యసభ ఎంపీలను దగ్గర పెట్టుకొని పిలుచుకొని వెళ్ళారట చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో. సో ఒక సభ్యుడు మోపిదేవి వెంకటరమణ అని ఆయన వైసీపీ నుంచి రాజీనామా చేస్తున్నారు. ఇంకొకరు బీద మస్తాన్ రావు అని. యాక్చువల్గా విజయసాయి రెడ్డి గారి ఏమంటారు తనే బీద మస్తాన్ రావును టీడీపీ నుంచి పిలుచుకొని వచ్చినట్లున్నారు. వాళ్ళ బ్రదర్ బీద రవిచంద్ర ఇప్పటికీ టీడీపీలోనే ఉంటారు. బీద మస్తాన్ రావు వైసీపీలోకి వచ్చిన తర్వాత ఆయనకు రాజ్యసభ ఎంపీ ఇచ్చారు. సో ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావు ఇద్దరు కూడా టీడీపీలోకి వెళ్తున్నారని చెప్పి అయితే పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. దాన్ని వాళ్ళు ఎక్కడా కూడా ఖండించలేదు, వాళ్ళు పోవడం దాదాపు గ్యారంటీ. అండ్ ఈ రోజే నిన్న మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మహిళా అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పోతుల సునీత గారు, ఈవెన్ MLC కూడా పోతుల సునీత 2019లో అధికారం పోగానే టీడీపీకి వైసీపీలోకి వచ్చారు. 24లో వైసీపీకి అధికారం పోగానే మళ్ళీ టీడీపీలోకి పోతారు. గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప సిద్ధాంతాలు, నిజంగా గొప్ప గొప్ప నాయకులు, గొప్ప గొప్ప సిద్ధాంతాలు. అధికారం లేకపోతే అరక్షణ ఉండలేరు ఇటువంటి వాళ్ళు పోనీయండి. సో ఈ ఆమె కూడా రాజీనామా చేశారు.
ఇంకా తాను కూడా టీడీపీలోకి వెళ్తారు. ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు, పార్టీ కూడా రాజీనామా చేసినట్టున్నారు. మరి ఆమె కూడా టీడీపీలోకి దాదాపు పోవచ్చు. మరోవైపు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి చుట్టూ కూడా వరుస పెట్టి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకు ముందు వచ్చాయి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు కూడా ఒకసారి అలిగితే అసలు అప్పుడు పెద్ద ఎపిసోడే నడిచింది. ఇంక ఇప్పుడు ఆ ఎపిసోడ్ నడవడానికి, ఆయన అడ్డుకోవడానికి అంత హంగామా ఇప్పుడు ఏమీ లేదు. ఆయన వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, ఇప్పుడు పరిస్థితి అలానే ఉంది కదా. సో మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి పరిస్థితి ఏంటో తెలియట్లేదు. జనసేనలోకి పోతారు అంటున్నారు, వెళ్తారా వెళ్ళరా, నో క్లారిటీ. అయితే ఇంకా చాలామంది అయితే మరికొందరు రాజ్యసభ ఎంపీల మీద మరికొందరు రాజ్యసభ ఎంపీల మీద కూడా గాలం వేసి, మరికొందరు ఎమ్మెల్సీల మీద కూడా గాలం వేసి మొదట ప్రధానంగా ఇక్కడ దృష్టి పెట్టి తర్వాత తర్వాత స్టేజ్లో కీలకమైన నాయకులందరినీ ఎక్కడికక్కడ తీసుకునే ఆ ప్రయత్నాలు అయితే లోపల ఆల్రెడీ మాట్లాడుకుంటున్నారని అయితే తెలుస్తూ ఉంది. మరి ఎంతమంది బయటకు వస్తారు, ఈ వైసీపీ నుంచి వెళ్ళిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు. మరి చూద్దాం.